Hi, hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో వీడియో వచ్చేసి one of the Sunday special vlog video అండి. చిన్ని వీడియో అనమాట. ఆదివారం అంటే చాలామంది హాలిడే కదా, స్పెషల్ డే అనుకుంటూ ఉంటారు. ఆ స్పెషల్ డే అనటంలోనే ఆడవాళ్ళ కష్టాలు అనేవి మొదలవుతూ ఉంటాయండి. ఎస్పెషల్లీ నా విషయంలో అయితే ఆదివారం అయితే కష్టం రోజనే చెప్పచ్చు. మిగతా డేస్ ఎలా గడిచిపోతాయో తెలియదు. సండే రోజైతే ఇక పని మీద పని, పని మీద పని పడుతూనే ఉంటుందండి. మార్నింగ్ లేచినప్పటి నుంచి Sunday special ఫుడ్ రెసిపీస్ చేసుకునేంత వరకు, బట్టల నుంచి ఐరనింగ్ నుంచి ఉతికేంత వరకు, అలాగే వాటిని ఐరన్ చేసి ఎత్తి పెట్టేంత వరకు, పిల్లల విషయంలో ప్రతీదీ కేర్ తీసుకునేంత వరకు, ఏవైనా ఇంట్లో సరుకులు అయిపోతే తెచ్చుకునేంత వరకు, ఇక పడుకునేంత వరకు ఏదో ఒక పెండింగ్ పనిని సండే రోజే పూర్తి చేసుకోవాల్సి వస్తుంది. నాకైతే కొద్దిగా టైం దొరికింది మధ్యాహ్నము ఫుడ్ అయిపోగానే. ఆ టైంలోనే మా పెద్ద పాపకి ఒక డ్రెస్ని కట్ చేసి మిషన్ పైన పెట్టేశానండి. కొద్దిగా striching చేశాను. ఇక మిగతా పార్ట్ని ఎప్పుడన్నా టైం దొరికినప్పుడు నేను పూర్తి చేస్తూ ఉంటాను. డ్రెస్ పూర్తయిన తర్వాత ఫుల్ అవుట్ఫిట్ని ఒకసారి మీకు వీడియోని షేర్ చేస్తానులేండి. అంబ్రెల్లా కటింగ్ ఇచ్చాను, కింద ప్లాజా టైప్లో ఇచ్చాను, అలాగే కొద్దిగా చున్నీ కూడా సపరేట్ చేసి వేశాను. ఒకే శారీని ఈ విధంగా 3 పార్ట్స్గా డివైడ్ చేసి పెడుతున్నాను. చాలా బాగా కుదురుతుందని నా ఒపీనియను. ఎందుకంటే పాపకి చాలా డ్రెస్సెస్ కుట్టాను కదా, టైం దొరికినప్పుడు ఏదో ఒకటి striching చేస్తూ ఉంటాను. ఇంట్లో వేలండి, బయట వాళ్ళవి కాదు. ఈరోజైతే సండే కదా, మధ్యాహ్నం భోంచేసిన తర్వాత ఇక ఖాళీ టైం దొరికితే ఇలా కట్ చేసి పెట్టేశాను. ఇది వచ్చేసి చున్నీ పార్ట్ అండి, పాపకి చక్కగా సరిపోతుంది. సో ఇలా డివైడ్ చేసి పెట్టేశాను అనమాట. కొద్దిగా striching కూడా చేశాను. మధ్యాహ్నం కదా స్పెషల్ ఐటెంగా చేప తెచ్చుకున్నామండి. చేపనైతే కొద్దిగా కర్రీగా పెట్టాను, కొద్దిగా ఫ్రైగా పెట్టాను. ఫ్రై అయితే పిల్లలు బాగా తింటారండి, అందుకనే నేను ఫ్రైగా కొన్ని పీసెస్ని ఫ్రైగా పెట్టేశాను అనమాట. మా చిన్న పాప కర్రీ తినదు, అందుకనే తన కోసమనే ఫ్రైగా పెట్టేశాను. 4 అయితే గనక 4 నుంచి ఇంకా మళ్ళీ కుకింగ్ మొదలు పెట్టాలి, వంట చేయటం మొదలు పెట్టాలి. ఎందుకంటే సాయంకాలం పూట పిల్లలు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు, సండే కదా ఇంకా స్పెషల్గా అడుగుతారని చెప్పేసి ఆ ఫ్రైకి అలా ప్రిపేర్ చేశాను. డ్రెస్సుని 4 వరకు కుట్టానండి. 4 నుంచి ఇలా ఫ్రైని తయారు చేశానన్నమాట. చక్కగా కుదిరింది. మధ్యాహ్నమే చక్కగా కలిపేసి మసాలా అంతా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సాయంకాలం ఇలా ఫ్రైగా చేశానన్నమాట. పిల్లలైతే బాగా ఇష్టంగా తిన్నారు. పిల్లలకి ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క పీస్ని తీసి దాంట్లో ముళ్ళుని సపరేట్ చేసి తినిపించాలి. చిన్న పాపకి తినిపించడానికి నాకైతే కాస్త టైం పట్టింది. కాకపోతే ఆ టైంని మనం స్పెండ్ చేస్తూ పిల్లలకి తినిపించుకోవాలి, అదే కష్టం అన్నమాట. సండే అంటాం కానీ నాకైతే బోలెడన్ని కష్టాలు సండే రోజే వస్తాయండి. పని మీద పని, పని మీద పని పడుతూనే ఉంటుంది. పొద్దున్న లేచినప్పటి నుంచి ఏదో ఒకటి స్పెషల్ ఉండాలి పిల్లలకి, ఫుడ్ విషయంలో కానీ ఏ విషయంలో అయినా స్పెషల్ ఉండాలి సండే అంటే. ఇక బయటికి తీసుకెళ్ళడం అనేది ఉంటుంది. ఒక్కొక్క సండే పార్కు కానీ బయట వాకింగ్ కానీ ఎక్కడికో ఒక చోటికి తీసుకెళ్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇంట్లో పిల్లలకి బోర్ కొట్టకుండా అలా బయటికి తీసుకెళ్తూ ఉంటాను. అన్నింటినీ బ్యాలెన్సింగ్ చేసుకుంటూ సండే రోజు పిల్లలతో గడిపేస్తూ ఉంటానండి. ఇంట్లో పని విషయంలో కానీ, పిల్లలతో స్పెండ్ చేయటం కానీ, ఫుడ్ విషయంలో కానీ, ఏ విషయంలో అయినా అన్నింటినీ బ్యాలెన్స్ చేస్తూ ఉంటాను. నాకైతే సండే అయితే చాలా కష్టాలండి. నాకే కాదండి, ప్రతి లేడీకి సండే రోజు కష్టాలు ఉంటాయని నా ఎక్స్పెక్టేషను. మరి మీకు సండే రోజు ఎలా ఉందో కామెంట్ చేయండి, నాకు కూడా అర్థమవుతుంది. More of videos do subscribe my channel.